నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము Crohn's Disease గురించి తెలుసుకుందాం. బేసికలీ ఇక్కడ మనకు Crohn's Disease అనేది ఒకటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇక్కడ మన ఓన్ డైజెస్టివ్ సిస్టంలో ఉన్న డియోడినంలో ఉన్న సెల్స్ వచ్చేసి మనకు మన ఓన్ ఇంటెస్టైన్లో దాడి చేస్తూ ఉంటుంది. కాబట్టి మనకు కరెక్ట్గా అబ్జార్ప్షన్ అసిమిలేషన్ అనేది కాదు. అంటే మనం తీసుకునే ఆహారం అనేది ఏ రకంగా మన బాడీలో లోపల కరెక్ట్గా న్యూట్రిషన్స్ అన్నీ అబ్జార్బ్ చేసుకోవాలో అవి అబ్జార్బ్ చేసుకోకుండా వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనకు సిమ్టమ్స్ వచ్చేసి బేసికలీ బ్లడీ స్టూల్స్ ఉంటుంది, కంటిన్యూస్ డయేరియా అనేది ఉంటుంది పేషెంట్స్కి. ఎన్ని రెగ్యులర్గా కొన్ని కొన్ని డేస్కి మెడిసిన్స్ వాడినా ఆ వాడినంత రోజులు బాగుంటారు, మళ్ళీ రికరెన్స్ అనేది ఉంటుంది. ఫీవర్ ఉంటుంది. Weight loss is the main. అంటే ఇప్పుడు మనకు ఒక 1 మంత్ 2 మంత్స్లోనే మనకు 15 kgs వరకు 10 kgs వరకు వెయిట్ లాస్ అయిపోతారు. సడన్ వెయిట్ లాస్ అనేది ఉంటుంది. ఇది మనది typical characteristic to know the Crohn's disease. Okay, so మనకు దీంట్లో కొన్ని డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సిగ్మోయిడోస్కోపీ, కొలనోస్కోపీ అనేది చేయబడుతుంది. సో ట్రీట్మెంట్ వైజ్ వచ్చినప్పుడు మనకు మన సిమ్టమ్స్ని వచ్చి బైకో 28, నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని కార్బోవెజ్, నక్స్వోమికా, పల్సటిలా ఇలాంటి మెడిసిన్స్ని ఇస్తాము. దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు పడాలి. ఇది మీ కడుపు మీకు తెలుసు. కొన్ని మనము చెప్పినది కాక కూడా ఒకటొకటి తింటే మీకు పడదు. అవి ఏదైతే ఒక్కొక్కరికి గ్లూటీన్ ప్రోటీన్ అంటే వీట్ ఉన్నది ఎక్కువ పడదు, ఒక్కొక్కరికి శనగపిండి పడదు. అలాంటివి ఏదైనా ఉన్నాయంటే ఆ కొన్ని ఫుడ్స్ అనేది మీరు కంపల్సరీ స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయాలి. ఎన్ని రోజులు అని అంటే ఇది మీ గట్టు, మీరు జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి అయినంత వరకు మీకు పడదు. ఇప్పుడు ఏదైతే మీకు పడదో అది వాడడానికి లేదు కాబట్టి మీరు దాన్ని తీసుకోకుండా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఆ డయట్తో పాటు మీరు హోమియో మెడిసిన్స్ డాక్టర్ పర్యవేక్షణలో వాడినారని అంటే ఈ డిజీజ్ నుంచి కంప్లీట్గా మీకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. Thank you.